Hi friends, welcome back to your channel vlogs of kundana srinivas. Hi అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియో వచ్చి ఏంటి అనుకుంటున్నారా? మీరు చూసే ఉంటారు, మా తమ్ముడికి అయితే మ్యారేజ్ సెట్ అయింది కదా, ఎంగేజ్మెంట్ వీడియో, పసుపు ముహూర్తం వీడియో అయితే పెట్టాను. సో ఈ వీడియో వచ్చి పెళ్లి షాపింగ్ వీడియో అనమాట. మేమైతే వైజాగ్ సౌత్ ఇండియాకి అయితే వెళ్ళాము. మేమేనండి స్టార్టింగ్ షాపు మార్నింగ్ మార్నింగ్ ఓపెన్ చేసిన వెంటనే ఫస్ట్ వెళ్ళింది మేమే, లాస్ట్ వచ్చింది కూడా మేమే. సో చూసారు కదా, మేమైతే షాపింగ్ ఎలా చేసామంది చూడండి. సో ప్రతిదీ ఆ టెన్షన్లో చిన్న చిన్న వీడియో అయితే అలా తీసాను అనమాట, మీకు కూడా చూపించాలి కదా అని. సో చూసారు కదా, పెళ్లి కొడుకు అయితే ఒక డ్రెస్ అయితే తీసాము. ఇక్కడ తోడ పెళ్లి కొడుకు తీద్దామని చెప్పి పైకి అయితే వెళ్ళాము. చూడండి, మా బాబుకి అయితే ఇది మామూలుగా బర్త్డే అని చెప్పి చూస్తున్నాం అనమాట. ఇంకా తోట పెళ్లి కొడుకు డ్రెస్ అయితే ఇంకా చూడలేదు. సో మేమైతే ఇంకా బాబుకి డ్రెస్ అయితే ఇది తీసుకుందాం అని చెప్పి ఇదైతే చూసాము బర్త్డేకి. అయిపోయిన వెంటనే మా తమ్ముడికి అయితే కొన్ని డ్రెస్సులు అయితే సెలెక్ట్ చేసి పెట్టామండి. చూస్తున్నారు కదా, ఇది సౌత్ ఇండియా నుంచి వచ్చేసి సిఎంఆర్కి వెళ్ళాం అనమాట. అక్కడ మాకు ఒక డ్రెస్సే నచ్చింది. సో మళ్ళీ అక్కడి నుంచి సౌత్ ఇండియాకి అయితే వచ్చాము. తోటపల్లి కొడుకు డ్రెస్ అయితే ఇదైతే తీసాము. తోటపల్లి కొడుకు మా పిన్ని వాళ్ళ ఊర్లో అయితే తోటపల్లి కొడుకుని చాలా బాగా అయితే చేస్తారంటండి. సో మన సైడ్ అయితే అలా ఉండదు, అక్కడ చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు తోటపల్లి కొడుకు కూడా. చూడండి, బాబుకి అయితే ఇది సిఎంఆర్లో చూసాము. మేమైతే 3 షాపులు అయితే తిరిగాము. సిఎంఆర్ ఒకటి, తర్వాత సౌత్ ఇండియా ఒకటి. సో లంచ్ టైం అయిపోయిందని చెప్పి మేమైతే లంచ్ చేయడానికి అని చెప్పి అయితే వచ్చేసాము. చూసారు కదా, లంచ్ చేసిన వెంటనే పట్టు చీర తీద్దామని చెప్పి ఈ టెంపుల్లా ఉంటుంది, కంచి కామాక్షి ఒక షాప్ ఏదో అనమాట. చాలా బాగుంది షాప్ అయితే. సో మేము ఇదైతే సెకండ్ టైం వెళ్ళడం ఈ షాప్కి. సో ఇక్కడైతే వీడియో అయితే ఇలా తీసాను. 5000 వరకు అయితే కింద ఉన్నాయన్నారు, 10,000 ఇలాగా పైన ఉన్నాయని చెప్పి అన్నారు. మనం 10,000 కన్నా ఎక్కువే తెద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాం కాబట్టి పైకి అయితే వెళ్ళాము. చూడండి, పట్టు చీర అయితే నాకైతే పెట్టి చూస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.